నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మనం చూస్తున్నాం ఇవాళ. ఈ పరిపాలనలో ప్రభుత్వ హాస్టల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులు, అక్కడే నివాసం ఉంటూ అక్కడే చదువుకుంటాకు వచ్చినటువంటి తల్లిదండ్రుల దగ్గర నుంచి అక్కడికి వచ్చినటువంటి పిల్లలు కలుషితమైనటువంటి మంచినీళ్లు తాగించడం వల్ల ముగ్గురు పిల్లలు మృత్యువాత పడితే పట్టించుకున్న పాపాన పోలేదు పరిస్థితులు ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. అలాగే రాజధానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి తురకపాలెం అనేటువంటి గ్రామంలో ప్రభుత్వం సప్లై చేసినటువంటి కలుషిత నీరు తాగి పిట్టల్లా మనుషులు లేచిపోతుంటే, ప్రజలు అసూలు బాతుంటే ముఖ్యమంత్రికి పట్టదు, లేదా ఆ సంబంధిత శాఖ మంత్రి అయినటువంటి ఉప ముఖ్యమంత్రికి పట్టదు, ఎవరికి పడుతుంది? అంటే ఇంత అధికారం కోసం అది సాధించేంత వరకు ఒక మంచి ప్రభుత్వం మీద విషం చిమ్మి అధికారంలోకి వచ్చినటువంటి వీళ్ళు ఒక పక్క అయితే, మరొక ప్రక్క ప్రజల శ్రేయస్సే సంకల్పంగా ఉద్దానంలో ఆకాశాన్ని దింపుతాను, అమెరికా నుంచి డాక్టర్లను తెస్తాను, అటువంటి అనవసరపు మాటలు ప్రగల్భాలు ఏమాత్రం పలకకుండా సుమారుగా 1000 కోట్లు ఖర్చు పెట్టి ఉద్దానంలో సురక్షితమైనటువంటి తాగునీరు అందించడం మాత్రమే ఏకైక పరిష్కారం అని, తద్వారా కిడ్నీలు చెడిపోయి తండ్రి కళ్ళ ముందు పిల్లలు, పిల్లల కళ్ళ ముందు తండ్రులు తల్లులు అసూలు బాస్తున్నటువంటి పరిస్థితుల్ని చక్కదిద్దడం కోసం మరి ఉద్దానంలో గొప్ప ప్రాజెక్టుని కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క.